Hey people, so welcome back to part 3 of Inti Devudu Sambaralu. So ఇది ఇంటి దేవుడు సంబరాలు part-3 అనమాట. అది ఆ రోజు మార్నింగ్ 4 o'clock లేచాను. మనకి నార్మల్ టైంలో లేవడమే కష్టం ఊర్లో. 4 o'clock అంటే నిద్ర కుమ్మేస్తుంది. ఆ ముందు రోజు మెహందీ పెట్టేసుకున్నాను, అంత రెడీ అయిపోయాను. సో మీరు నా ముందు వీడియో ఫస్ట్ పార్ట్ 1 చూసుంటే షాపింగ్లో 3 డ్రెస్సెస్లో ఈ బ్లూ వన్ ఫైనలైజ్ చేసుకున్నాను అనమాట. 5 అయిపోయింది. సో నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటి నుంచి నానమ్మ వాళ్ళ ఇంటికే వెళ్ళాను. వెళ్తే అక్కడ మా మమ్మీ నాకు పెద్ద షాక్ ఇచ్చింది. ఏంటంటే, మార్నింగ్ అంతా పనులు ఉంటాయి కదా, నువ్వు కొత్త డ్రెస్ ఇప్పుడు వేస్తావేంటి అన్నారు. మళ్ళీ వచ్చి వేరే డ్రెస్ మార్చుకుంటూ వెళ్ళా. వచ్చేసేయండి.
Say hi.
So ముగ్గులు పెట్టి పువ్వులు తోరణాలు అన్నీ మేమే కట్టామన్నమాట. తను మా సిస్టర్, మీకు తెలిసే ఉంటుంది ముందు వీడియోస్ చూస్తే. సో తోరణానికి మామిడాకులు గుచ్చుతాం అనమాట. మా చిన్నాన్న తాడు ముందే కట్టేశారు. ఈ పువ్వుల దండలు ప్రతి గుమ్మానికి వేలాడదీస్తున్నాం అనమాట. నేను మా చెల్లి. మేకలు ఎక్కడ లేవో మా చిన్నాన్న అక్కడ మేకలు కొడుతున్నారు, మేము వెళ్ళి అవి వేలాడదీస్తున్నాము. ఒక పక్క వంట పనులు, ఒక పక్క డెకరేషన్. ఇది పాలకాయలు చేస్తామన్నమాట మేము సంబరాలకి. సో మిగతా పిండి ఏదైనా కూడా మేము బయట ఆడించవచ్చు, కానీ పాలకాయలకి ఇంటి దేవుడికి మాత్రం ఇంట్లోనే మిక్సీ పెట్టుకొని చేయాలన్నమాట. అది చేస్తున్నంతసేపు మాట్లాడకూడదంట, తుప్పర్లు కూడా తుల్లకూడదని. సో వీడియో తీస్తున్నాం. మా నాన్నమ్మనేమో ఏదో వీడియో కాల్ ఎవరున్నారని చూస్తున్నారు, బట్ ఎవరు లేరు, మా వీడియోనే అని చెప్తున్నాము. సో ఒక పక్క పిండి చేస్తూనే ఇంకో పక్క వాళ్ళు బెల్లంతో కలిపి చేస్తారు కదా పాలకాయలు. మీకు ఎవరికైనా తెలుసుంటే కమెంట్ చేయండి. సో అలా ఇది అనమాట. స్టార్టింగ్ నుంచి అలా వీడియో తీస్తున్నాం. అక్షయ్ కూడా రెడీ అయిపోయి వచ్చింది. ఇక్కడ ఊర్లో వాళ్ళందరూ పాలకాయలు కూర్చుంటారు, చేస్తారు వాళ్ళు వచ్చి. ఉపవాసం చేసి దేవుడికి ఒకవైపు చేస్తున్నాం, ఉపవాసం చేయకుండా ఊర్లో పంచడానికి ఇంకోవైపు అనమాట. అలా వాళ్ళు చేసినవన్నీ మళ్ళీ మేము కొంచెంగా చేసి వేపుతాం. సో ఇది మార్నింగ్ అలాగా దేవుడు మూలంతా అలాగ నీట్గా చేసి ఆ అమ్మవారిని కృష్ణ ఇంటి దేవుడు కృష్ణుడు అనమాట. ఈవిడ దాసురాలమ్మ అంటారంట. నేను చాలా కొత్తగా విన్నాను. ఆఫ్టర్ 9 years, నాకు నేను 9th క్లాస్లో ఉన్నప్పుడు చేశారు, మళ్ళీ ఇప్పుడు అనమాట. సో ఈవిడ దాసురాలమ్మ, ఈవిడ అన్ని పనులు చేస్తారు. అవి ఒత్తులకి, ఒత్తులు కూడా క్లాత్తో చేస్తారు. తను బిందు, మా అన్నయ్య వాళ్ళ పాప, పెద్దనాన్న వాళ్ళ కొడుకు వాళ్ళ పాప, చాలా క్యూట్ ఉంటుంది. ఇవి నైట్ భోజనాలకి వంటలు ప్రిపరేషన్ అవుతుంది. సో ఊరంతా చెప్తామన్నమాట, నైట్ మా ఇంటికి సంబరాలకి భోజనంకి రండి అని. సో ఆ రోజు స్పెషల్ స్టాండర్డ్గా పులిహోర, అన్నం, చారు, కూర.
నమస్కరించే నారాయణ. అవును. ఈ ఇంటి పెద్దలకి నారాయణ, నమస్కారం చేసి నారాయణ మూలుకానందంబు నారాయణ, ఇది జీవులుకానందంబు నారాయణ. ఇది సూర్యులకానందంబు నారాయణ, ఇది సూర్యులకు ఆనందము నారాయణ. శివ శివ గణనాథ నారాయణ, ఆ శ్రీ విష్ణు గణనాథ నారాయణ. శివ శివ గణనాథ నారాయణ, ఆ శ్రీ విష్ణు గణనాథ నారాయణ. శివ శివ గణనాథ నారాయణ, ఆ శ్రీ విష్ణు గణనాథ నారాయణ.
సో ఒక పక్క పాటగాళ్ళు పాట పాడుతూనే ఆ పైన మా డాడీ అంటే ఇంటి పెద్ద ఎవరుంటే వాళ్ళు బుట్ట ఉంటుంది కదా, అది తల మీద పెట్టుకొని కిందకి రావాలన్నమాట. ఆ కిందకు వస్తున్నప్పుడు పాగడాలు అంటే ఆడవాళ్ళు వాళ్ళ పైట అంచులు పెట్టి దాని మీదే నడవాలి. అది మేము 9 ఇయర్స్ బ్యాక్ అందులో సామాన్లు వేసి అవన్నీ పైన పెడతాము. ఇప్పుడు మళ్ళీ అవన్నీ మార్చి దానికి పూజ చేసి మళ్ళీ పైన పెడతాం.
రామయ్య నారాయణ. స్వామి నారాయణ, మా కోదండ రామయ్య నారాయణ. రామయ్య నారాయణ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓయ్ దండ స్వామి నారాయణ, మా కోదండ రామయ్య నారాయణ. ఓయ్ కొండది రామయ్య నారాయణ, మా కోదండ రామయ్య నారాయణ.
రామయ్య నారాయణ, మా కోదండ రామయ్య నారాయణ.
కొండ దిగి రామయ్య నారాయణ, మా కోదండ రామయ్య నారాయణ.
రామయ్య నారాయణ, మా కోదండ రామయ్య నారాయణ.
కొయ్యాడ చంద్రుతో నారాయణ, మీరు పాగడాలు నారాయణ. నాయనా, ఏయ్, స్వామి.
పాడు పాడు.
నారాయణ, మీరు పాగడాలు
అలా పాగడాలు పరిచాక వాళ్ళు అలా బయటకు వస్తారు ఇంటి గుమ్మం వైపు, పెరటి కోసం గుమ్మం వైపు. నాకు ఇది కన్ఫ్యూజన్ అండి. సో ఇంటి స్టార్టింగ్ ఓకే గుమ్మం అని అంటాను అనుకుంటా. సో అక్కడ అది పెట్టి దానికి పూజ చేసిన తర్వాత కొత్త దాంట్లోకి అవన్నీ మారుస్తారు. దాసురాలమ్మని ఇందాక చూపించాను కదా, ఆవిడ అవన్నీ మారుస్తూ ఉంటారు. ఇది దాన్ని వెలిగించి దాని చుట్టూ తిప్పుతారనమాట. సో అందులో 9 ఇయర్స్ బ్యాక్ ఉన్నవన్నీ తీస్తారనమాట. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీస్తారు. ఒక పక్క పాట అవుతూనే ఉంటుంది, ఒక పక్క ఇది తీసి అవన్నీ మారుస్తుంటారు. చూసేయండి. సో అదంతా పూజ అంతా అయిపోయి కొత్త దాంట్లోకి మార్చాక మళ్ళీ లోపలికి వెళ్ళడానికి మళ్ళీ ఆ పాకడాలు పరుస్తాము, అంటే ఇలా ఇలా పరుస్తామన్నమాట. సో అలా పరిచినప్పుడు పంతులు గారేమో తర్వాత పరుద్దురు కానీ ముందు అతను కాలు కడగాలంటే మళ్ళీ లేచి వెళ్ళాను. సో అక్కడ అమ్మ కాళ్ళు కడిగిన తర్వాత నేను కాళ్ళు కడగాలి. కాళ్ళు కడిగాక అందరూ కొంచెంమంది కడిగాక అప్పుడు మళ్ళీ ఆయన నడుస్తారనమాట. సో అందరూ కాళ్ళు కడిగి మళ్ళీ ఆ పాకడాలు పరవడానికి వెళ్తుంటామన్నమాట.
ఇది చాలా ఎందుకో నాకు చాలా భయం ప్లస్ బాధ రెండు వచ్చేసాయి. మా డాడీని నేను ఎప్పుడూ అంత వీక్ మూమెంట్లో చూడలేను యాజ్ ఎ డాటర్గా. అక్కడ ఆయనకి అండర్స్టాండ్, నాకు అతనికి దేవుడు పడడం అలా అవుతుంటుంది కాబట్టి. బట్ ఆయన ఆ టైంలో ఆయన ఫేస్ అంత దగ్గర నుంచి చూసి అలా చూడలేకపోయినా. నాకు ఒక పక్క ఏడుపు వచ్చేస్తుంది యాక్చువల్లీ. ఫ్రంట్ సైడ్ నుంచి చూస్తే ఒక పక్క కళ్ళు తుడుచుకుంటున్నాను, ఒక పక్క ఆయన ఎక్కడ పడిపోతారేమో అని పట్టేసుకుంటున్నాను. అస్సలు అది ఆ మూమెంట్ అయితే నా పక్కనున్న వాళ్ళందరూ తర్వాత నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, అసలు ఏమైందని ఏడుస్తున్నావు అని చెప్పేసి అన్నారు. కానీ బట్ ఏమో నాకు మా డాడీని అలా చూస్తే ఏడుపు వచ్చేసింది. ఆయనకి తెలీదు యాక్చువల్లీ. ఇప్పుడు నవ్వేస్తున్నాను కానీ చెప్తూ ఆ మూమెంట్లో అసలు ఎందుకు వచ్చిందో కూడా నాకు తెలీదు. కానీ ఆయన ఫేస్ అంత దగ్గర నుంచి చూడలేకపోయాను అలాగా. సో ఇక్కడ కళ్ళు తుడుచుకుంటున్నాను ప్లస్ పట్టుకుంటున్నాను, ఏమవుతుందో అర్థం కావట్లేదు. కాసేపు అయ్యాక ఆయన మళ్ళీ నార్మల్ అయిపోయారు. బట్ ఏమో తెచ్చిన వాటిని అన్నీ అక్కడ ఆ క్లాత్స్ని అరటిపండు రాసి గోడకు అంటిస్తారనమాట. అంటించిన తర్వాత అవన్నీ తీసి అక్కడ అమరుస్తారు. అమర్చాక ఇంకో పూజ స్టార్ట్ అవుతుంది అనమాట. సో అవన్నీ అమర్చాక ఇక్కడ భోగం పెడతారనమాట. అలా భోగం పాలకాయలు చేసిన భోజనం ఏదైనా ముందు ఇక్కడ భోగం పెట్టి సో మా అమ్మమ్మ ఏమో ఆ భజనకి డాన్స్ చేస్తుంది క్యూట్ క్యూట్గా. కూటి అమ్మమ్మ మధ్యలో వీడియో తీస్తున్నానని ఆపేశారు, లేదంటే చేసేవారేమో. సో ఒక పక్క లోపల భజన అవుతున్నప్పుడే బయట అందరికీ భోజనాలు స్టార్ట్ అవుతాయి అన్నమాట. మేము మార్నింగ్ నుంచి ఉపవాసం ఉన్నాం. సో ఇప్పుడు తినొచ్చా లేదా అని కనుక్కొని వచ్చి తినాలి అనమాట. సో లోపలికి వెళ్ళి మమ్మీని అడిగేసరికి ఇప్పుడు తినేయొచ్చు మీరు అని అన్నారు. అబ్బా సాయిరామ్ అని అనిపించింది. సో మా చెల్లికి చెప్పాను అది తినేయొచ్చని. ఇది బయట ఇప్పుడు సింహాద్రప్పన్నకి స్తంభం అనమాట అది.
సో బయట ఏంటంటే సింహాద్రి అప్పన్నకి అది స్తంభంలా పోల్చి కట్టుడవుతాం అని అంటారనమాట. దానికి మమ్మల్ని కట్టి కూడా పాట పాడతారు. దానికంటే ముందు అది పట్టుకున్నారు కదా, దాన్ని ఏమంటారో మర్చిపోయాను ఇప్పుడు. సో దాన్ని పట్టుకొని ఆ స్తంభాన్ని చుట్టూ ప్రదక్షిణలా చేస్తారనమాట. ఆ పాటతోనే అవన్నీ చేస్తారు. ప్లస్ అదంతా అయ్యాక సింహాద్రప్పన్న అని పిలిస్తే పలుకుతారు అని అంటారు. ఆ సౌండ్ వస్తే అది కూడా ఉంటుంది, ఒకసారి చూడండి. మీలో ఎంతమందికి ఇవన్నీ తెలుసో చెప్పండి. సో అక్కడ అవన్నీ అవుతున్నాయన్నమాట, చూసేయండి నాతో పాటు. సో అలా ప్రదక్షిణ చేయాలని కదా మా నాన్న హైలైట్ చేశారు, చాలా బాగా చేశారనమాట. అందరూ షాక్ ఊర్లో అసలు. ఎందుకంటే మా నాన్న అంత ఓపెన్ అవ్వడం, నా ముఖం మీద స్మైల్ ఉంటూనే ఉంది అసలు అది చూస్తున్నంతసేపు. అలా నాన్న తర్వాత వేరే వాళ్ళందరూ ఆడుతారు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. నేను అలా పక్కన కూర్చొని పిల్లలతో ఆడుతున్నాను. నెక్స్ట్ సింహాద్రప్పన్న కట్టుడు అనమాట. ఇలా మా నాన్న తర్వాత చిన్నాన్న వాళ్ళు, తర్వాత మేము పిల్లలు. మా అన్నయ్య లేరు కాబట్టి నన్ను ఒక్కదాన్నే కట్టుడు చేసి ఒక పాటలా పాడతారు, వినేసేయండి మీరు.
సంపదలో నారాయణ నీకు దానరాశులు కలిగే నారాయణ.
సంపదలో నారాయణ మీ దానరాజులు కలిగే నారాయణ.
ధనదాన సంపదలో నారాయణ నీకు దానరాశులు కలిగే నారాయణ.
సంపదలో నారాయణ దానరాజులు కలిగే నారాయణ.
అవును. కుబేరుడంతటా నారాయణ నీకు ధనము కలిగి ఉండాలి నారాయణ.
నారాయణ నీకు ఉండాల నారాయణ.
దానకరుండు లాగా నారాయణ, నువ్వు చల్లగా వర్ధిల్లో నారాయణ.
దానకో నిల్లగా నారాయణ, నీ చల్లగే ఉండాల నారాయణ.
పంచపాండవతల్ల నారాయణ, మీరు చల్లగా ఉండాలి నారాయణ. ఆ
పంచపాండవులాగా నారాయణ, మీరు చల్లగే ఉండాల నారాయణ.
ఆ దుర్యోధన ఆ దుర్యోధనంతట నారాయణ, మీకు సంతతే కలగాలి నారాయణ.
దుర్యోధనగా నారాయణ, నీకు సంపదే కలగాల నారాయణ.
ధనదాన సంపదలో నారాయణ, ఆ దానరాశులు కలిగే నారాయణ.
నాయన ధనదాన సంపదలో నారాయణ, దానరాజులు కలిగే నారాయణ.
చల్లగా ఉద్యోగ నారాయణ, నువ్వు చక్కగా పట్టించు నారాయణ.
చల్లగా ఉద్యోగం నారాయణ, నువ్వు చల్లగా
ఆ ఉద్యోగం అందున నారాయణ, నువ్వు ఉత్తమగా పరిపాలించు నారాయణ.
నారాయణ.
అవును.
ఉత్తమగా పాలించు నారాయణ.
ఇది దాసుల దేవనరా నారాయణ, ఇది బ్రహ్మ దేవనరా నారాయణ.
దాసుల దేవులగా నారాయణ, ఇది బ్రహ్మదేవులే నారాయణ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సో అదంతా బయట అయిపోయాక మళ్ళీ ఇంట్లో ఇప్పుడు స్వామివారిని నిద్రపుచ్చాలి. సో పడుకోబెట్టడానికి మళ్ళీ పాట పాడతారు. ఆయన పాట పాడితే మాకు నిద్ర వస్తుంది. డే అంతా టైర్డ్ అయిపోయి ఉపవాసం చెల్లించి నైట్ అప్పటికే 11 అయింది. ఆవిడ మా నానమ్మ అండ్ చిన్నానమ్మ అనమాట. మమ్మీ డాడీకి హ్యాండ్స్ ఆఫ్ చేయాలి. ఇది ఫైనల్గా దేవుడి మందిరంలో ఇలా ఉంటాయి భోగం ప్రసాదాలు అన్నిటి. ఇది ప్రసాదం, వడపప్పు, అరటిపండు ప్లస్ పానకం.
కొట్టు గ్లాస్.
పానకం చాలా బాగుంది ఆ రోజు.
చీర్స్.
సో అందరితో అలా సరదాగా పానకంతో చీర్స్ కొట్టుకుంటున్నాం అనమాట.
బా ఏంది గ్లాస్ అది? పట్టుకో.
సో మా బావ దీనికి చీర్స్ ఏంటి అంటున్నాడు. తను మా అక్క, మా బావ వాళ్ళ వైఫ్.
ఒక గ్లాస్ కొడదాం. కొట్టు చీర్స్.
సో అలా చీర్స్ కొట్టి డేని ఎండ్ చేసాము.
ఇంకో అక్క ఏది?
అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా పూజ ఉంటుంది. పార్ట్ 4th end చేద్దాం. Do subscribe to my channel. Bye bye.